రుద్రంగి మండలంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రుద్రంగి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అశోక్, ప్రెస్ క్లబ్ కార్యాలయంలో అధ్యక్షుడు గసిగంటి రాజు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, బీజేపీ పార్టీ కార్యాలయంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడ వెంకటేష్, బీఎస్పీ పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడు సుంచు అనిల్, అలాగే ఆదర్శ యూత్ సంఘంలో అధ్యక్షుడు అల్లూరి మనోహర్, క్రాంతి యువజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సుంచు అనిల్, పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓంప్రకాష్ జాతీయ జెండాను ఆవిష్కరించి స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, అలాగే Kerala school, Krishnaveni school, Narayana school విద్యార్థులు స్వతంత్ర సమరయోధుల వేషధారణలతో ఆటపాటలతో తిరంగు ర్యాలీ నిర్వహించారు.
बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की। వందే మాతరం, వందే.
రిప్పుల గండ్రగొడ్డలి పన్ను కడతది చూడరా.